విజనరీ లీడర్ రాష్ట్రానికి సీఎంగా ఉన్నారని, అందుకే పరిశ్రమలు రాష్ట్రానికి క్యూ కట్టాయని మంత్రి టీజీ భరత్ చెప్పారు. కర్నూలు జిల్లా కలుగొట్లలో నిర్వహించిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో పాల్గొన్నారు. గత ప్రభుత్వం రైతుల భూములను దోచుకునేందుకు ప్రయత్నించిందని ఆరోపించారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలను ముద్రించి రైతులకు అందించిందని చెప్పారు. పాస్పోర్ట్ మాదిరి పాస్ పుస్తకాలను అందిస్తున్నామన్నారు టీజీ భరత్.
పట్టాదారి పాస్బుక్ గవర్నమెంట్ ఎంబ్లంతో వేసి ఇచ్చింది. ఇది ఈక్వల్ టు పాస్పోర్ట్ అండి. మన పాస్పోర్ట్ ఉంటుంది కదా, ఎవరికన్నా పాస్పోర్ట్కి ఈక్వల్ ఉన్నట్లు. సార్ ఎంత క్లారిటీగా దీని ఇంపార్టెన్స్ గురించి అంతా చెప్పుకున్నారు. సో సేఫ్గా పెట్టుకునేది మీరు చూసుకోవాలా. And at the same time ఇది పాస్పోర్ట్కి ఈక్వల్ ఉన్నట్లు, కరెన్సీకి ఈక్వల్ ఉన్నట్లు. సో దీని ఇంపార్టెన్స్ మనం తీసుకొని వచ్చినామండి. ప్రీవియస్ గవర్నమెంట్లో మీరు అందరు చూశారు ఏ రకంగా ఫోటోలు వేసి, అదే పొరపాటున 24లో కానీ ఆ గవర్నమెంట్ కంటిన్యూ అంటే ల్యాండ్లు కూడా కొట్టేసేవాళ్ళు. ఆ ప్లానింగ్లో పోయినారనమాట ప్రీవియస్ గవర్నమెంట్. సో మనం కరెక్ట్గా ప్లాన్డ్గా దానికి పాస్పోర్ట్కి డబ్బులకి ఎంత వాల్యూ ఇచ్చామో మీ భూమి మీ హక్కు అని చెప్పి దానికి వాల్యూ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక విజనరీ లీడర్ చంద్రబాబు గారు లాంటి విజనరీ లీడర్ ఉంటే మనకి విజన్ ఉంది అంటే నమ్మకం వస్తుంది. నమ్మకం వస్తే ఏమొస్తుంది? పెట్టుబడులు వస్తాయి. దాని నుంచి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రంకి ఆదాయం పెరుగుతుంది, మనకు అంత ఎకానమీ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని నుంచి గ్రోత్ అనేది ఉంటుంది.